సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి ప్రతి నెల 1వ తేదీకి వేతనాలు చెల్లించాలని, ఖాళీ పోస్టుల భర్తీ చేయాలని AP Samagra Shiksha contract and outsourcing employees federation ప్రధాన కార్యదర్శి U Kalyani, organising secretary John Modi కోరారు. ప్రభుత్వంతో చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించేందుకు తాము సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళనలు మరింత తీవ్ర రూపం దాల్చుతాయని హెచ్చరించారు.
హెచ్ఆర్ పాలసీ, ఏటీఎంఎస్ సమ్మె ఒప్పందాలు అమలు చేయాలని కోరుతూ ఏపీ సమగ్ర శిక్ష కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జేఏసీ ఆధ్వర్యంలో గాంధీనగర్లోని ధర్నా చౌక్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నిరసన దీక్ష నిర్వహించారు. నిరసన దీక్షను AP State Government Contract Outsourcing Employees Teachers and Workers JAC రాష్ట్ర చైర్మన్ వి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ నిరసనలో AP Samagra Shiksha Contract and Outsourcing Employees Federation JAC chairman B Kantharao, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి U Kalyani, organisation secretary John Modi, vice chairman Vasa Srinivasarao, Mohammed Rafi, JAC నాయకులు, ఉద్యోగులు, అనుబంధ సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘం ప్రధాన కార్యదర్శి U Kalyani, organising secretary John Modi మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉండడంతో ఉద్యోగుల హక్కుల కోసం ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని ఫెడరేషన్ నిర్ణయించిందన్నారు. ఉద్యోగుల ఉద్యోగ భద్రత, వేతనాలు మరియు సౌకర్యాలను మెరుగుపరిచేలా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలన్నారు. మినిమం ఆఫ్ టైమ్ స్కేల్, వేతన పెంపు, పదవీ విరమణ వయసు 62 ఏళ్లకు పెంపు, ఈపీఎఫ్, గ్రాట్యుటీ, మెడికల్ సెలవులు మరియు హెల్త్ కార్డులు, అవుట్సోర్సింగ్ సిబ్బందిని కాంట్రాక్టు పద్ధతికి మార్చడం, సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేయాలన్నారు. ప్రతి నెల 1వ తేదీకి వేతనాలు చెల్లించి ఖాళీ పోస్టుల భర్తీ చేయాలని డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరారు. ప్రభుత్వంతో చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించేందుకు తాము సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళనలు మరింత తీవ్ర రూపం దాల్చుతాయని ఫెడరేషన్ హెచ్చరించింది.
ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం వస్తే మేము న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. 9 నెలలు అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఎన్నోసార్లు పలుమార్లు కలిసినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈరోజు మేము 22 రోజులు ఈరోజు నిరసన దీక్షగా దిగటం జరిగింది. 22 రోజుల సమ్మెకాలం ఒప్పందంలో భాగంగా కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయాలని, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, 62 ఏళ్ల వయసు పెంచాలని, గ్రాట్యుటీ ఇవ్వాలని, ఇంకా తదితర ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కానీ అప్పుడు చేసుకున్న ఒప్పందాలను బట్టి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ ఒప్పందాలని గాలికి వదిలేసిందండి. వాటిని ఏమైతే ఆ రోజు ఒప్పందాల్లో ఉన్నాయో, సమ్మెకాలం ఒప్పందాలు ఉన్నాయో వాటన్నిటిని వెంటనే అమలు చేసి మాకు జీవో నెంబర్ 2 అని ఇచ్చిందండి. జీవో నెంబర్ 2 అంటే ఎవరైతే స్కీములో చేస్తున్నారో వాళ్ళకి మేము ఎంటీఎస్ కల్పించము, ఎంటీఎస్ ఇవ్వము అని ఖరాఖండిగా జీవో నెంబర్ 2ని విడుదల చేయడం జరిగింది. ఆ జీవో నెంబర్ 2ని వెంటనే రద్దు చేసుకోవాలి, సవరించాలి, దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికన్నా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మాతో చర్చించి మా న్యాయమైన కోరికలు, డిమాండ్లు నెరవేర్చాలని కోరుకుంటున్నాం.